Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆడవాళ్ళు పుట్టింటి నుంచి ఎలాంటి వస్తువులు తెచ్చుకుంటే అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మహిళలు పుట్టింటికి వెళ్ళినప్పుడు కొన్ని వస్తువులు తెచ్చుకుంటే అత్తవారింటికి పుట్టింటికి మంచి అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయి. వాటిలో మొట్టమొదటిది బెల్లం. నెలకొకసారి పుట్టింటికి వెళ్ళినప్పుడు ఒక కేజీ బెల్లం కనుక పుట్టింటి నుంచి తెచ్చుకున్నట్లయితే అప్పులు తీరిపోతాయి. రుణబాధలు ఎక్కువగా ఉన్నప్పుడు నెలకొకసారి పుట్టింటి నుంచి బెల్లం తెచ్చుకోవాలి. క్రమక్రమంగా రుణబాధలు తగ్గిపోతాయి. అలాగే పసుపు, కుంకుమ, ఎర్రటి గాజులు వీటిని పుట్టింటి నుంచి అత్తవారింటికి తెచ్చుకుంటే దీర్ఘ సుమంగళీతత్వం కలుగుతుంది. అలాగే మహిళలు పుట్టింటికి వెళ్ళినప్పుడు పుట్టింటి దగ్గర నుంచి వెండితో చేసిన ఏనుగు బొమ్మను తెచ్చుకున్నట్లయితే చాలా మంచిది. lakshmi kataksham సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే పుట్టింటికి వెళ్ళినప్పుడు పుట్టింటి వారు ఒక నెమలి పింఛం శుక్రవారం పూట కొని వాళ్ళ కుమార్తెకి ఇవ్వాలి. పుట్టింటి వాళ్ళ దగ్గర శుక్రవారం నెమలి పింఛం కొనిపించుకొని ఆ నెమలి పింఛాన్ని అత్తవారింటికి తెచ్చుకుంటే గనక అదృష్టము ఐశ్వర్యము తొందరగా వస్తాయి. అలాగే చాలామందికి ఇల్లు కట్టుకోవాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే ఆలస్యం అవుతూ ఉంటుంది. ఒక స్థలం కానీ పొలం కానీ అపార్ట్మెంట్ కానీ ఏదైనా కొనుక్కోవాలనుకుంటున్నప్పుడు ఆలస్యం అవుతున్నా, ఇల్లు కట్టుకోవాలనుకున్నప్పుడు ఆలస్యం అవుతున్నా, అటువంటప్పుడు పుట్టింటికి వెళ్ళినప్పుడు మట్టితో చేసిన ఒక కుండని పుట్టింటి నుంచి అత్తవారింటికి తెచ్చుకోవాలి. ఆ కుండను అత్తవారింట్లో ఉత్తర దిక్కులో ఉంచాలి. అలా చేస్తే దీనివల్ల త్వరగా ఇల్లు కానీ స్థలం కానీ పొలం కానీ కొనుక్కునే యోగం వస్తుందని చెప్పి ప్రామాణిక పరిహార శాస్త్రంలో చెప్పారు. ఇలా ప్రత్యేకమైన వస్తువులు పుట్టింటి నుంచి తెచ్చుకోవాలి. అయితే పుట్టింటి నుంచి ఉచితంగా ఎప్పుడూ ఆవకాయ పచ్చడి తెచ్చుకోకూడదు. ఎందుకంటే ఆవకాయ పచ్చడిలో ఉప్పు నూనె ఉంటాయి. పుట్టింటి నుంచి ఉప్పు తెచ్చుకుంటే వాళ్ళకి అదృష్టలక్ష్మి అనుగ్రహం తగ్గిపోతుంది. పుట్టింటి నుంచి నూనె తెచ్చుకుంటే అత్తవారింట్లో సమస్యలు వస్తాయి. కాబట్టి ఉప్పు నూనె ఉన్నటువంటి ఆవకాయ పచ్చడిని పుట్టింటి నుంచి ఉచితంగా తెచ్చుకోకూడదు. అలాగే పాలు కూడా పుట్టింటి నుంచి ఉచితంగా తెచ్చుకోకూడదు. పుట్టింటి వాళ్ళకి అనారోగ్యం వస్తుంది. అలాగే చాలామంది పెళ్ళైన తర్వాత అమ్మాయికి కిరాణా సరుకులు ఉచితంగా ఇస్తూ ఉంటారు. ఆ కిరాణా సరుకుల్లో చింతపండు ఉండకూడదు. పుట్టింటి నుంచి చింతపండు ఉచితంగా తెచ్చుకున్నట్లయితే పుట్టింటి వారికి అత్తింటి వారికి గొడవలయ్యే అవకాశం ఉంటుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే పుట్టింటికి వెళ్ళినప్పుడు ఆడపిల్ల పుట్టింటి వారు గృహ నిర్మాణం చేయకూడదు. ఇంటికి సంబంధించిన మరమ్మతులేవి కూడా చేయకూడదు. అలా చేస్తే ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. అదేవిధంగా ఇనుముతో చేసినటువంటి వస్తువులు ఏవి కూడా పుట్టింటి నుంచి అత్తింటికి తెచ్చుకోకూడదు.
అలాగే కాకరకాయ, మెంతి కూర పుట్టింటి నుంచి ఉచితంగా అత్తవారింటికి తెచ్చుకోకూడదు. పుల్లగా ఉన్న పదార్థాలు కానీ చేదుగా ఉన్న పదార్థాలు కానీ ఉచితంగా పుట్టింటి నుంచి తెచ్చుకుంటే అత్తవారింట్లో ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి తెచ్చుకోవాల్సిన వస్తువులు పుట్టింటి నుంచి తెచ్చుకోవటం ద్వారా ప్రయోజనాలు పొందండి. తెచ్చుకోకూడని వస్తువులు ఎట్టి పరిస్థితుల్లో తెచ్చుకోకండి. నిత్య జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి ఆర్థిక సమస్యలతో సతమతం అయిపోతున్నారా? ఆరోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ కలహాల వల్ల ఆందోళన చెందుతున్నారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.